దేవుని నామం పేరిట అందరికీ శుభములు. అందరూ నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞత అభివందనాలు. అందరూ మీ యొక్క దీక్షను ఎంతో నిష్టగా కొనసాగిస్తున్నారని నమ్ముచున్నాను. నా యొక్క వీడియోస్ ఎంతోమందికి ఉపయోగపడుతున్నందుకు నేను దేవునికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మనము తపస్సు కాలంలో తొమ్మిదవ రోజులోకి ప్రవేశించాం. ఈ తొమ్మిదవ రోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆదర్శ జీవితం. ఆదర్శం అంటే ఏంటి? ఆదర్శ జీవితం అంటే ఏంటి? బైబిల్లో ఆదర్శ జీవితం ఎలా దేవుడు మనకి నిర్దేశించాడు? బైబిల్ ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడని ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. అందరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఉద్దేశాల్ని కమెంట్ చేయండి. సో ఇప్పుడు మనము బైబిల్లో ఆదర్శ జీవితం అంటే ఏంటి అనేది చూద్దాం. బైబిల్లో ఆదర్శ జీవితం అనేది దేవుడితో మానవునికి ఉన్నటువంటి సంబంధం, ఇతరుల పట్ల మనం చూపించేటువంటి ప్రేమ మరియు దేవుణ్ణి మహిమపరిచే జీవితాన్ని మానవుడు జీవిస్తూ చివరికి ఆ యొక్క పరలోక జీవితానికి మనము అర్హులమయ్యేలాగా సంతృప్తికరమైన జీవితాన్ని దారితీయడాన్నే మనము ఆదర్శ జీవితము అంటాం. ఆదర్శ జీవితానికి ఏమేం చేయాలి మనము అనేది ఇప్పుడు మనము చూద్దాం. మొదటగా ఆదర్శ జీవితంలో చేయవలసింది ఏంటి అంటే దేవునితో మనకు ఉండేటువంటి సంబంధం. మొదటగా ఆయనతో మనం సత్సంబంధాన్ని కలిగి ఉండాలంటే నిజ దేవుణ్ణి మనం తెలుసుకొని ఉండాలి. దేవుడిని గురించి తెలుసుకుంటూ ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండడాని యొక్క ప్రాముఖ్యతను మనకి బైబిల్లో ఏం చెప్తుంది, బైబిల్ దేవుడితో ఎలా సఖ్యతగా ఉండాలి అని చెప్తుంది అని మనము ఆయన ద్వారా తెలుసుకోగలగాలి. అయితే దేవునితో మానవుని యొక్క సంబంధం అర్థవంతమైన జీవితానికి దారితీస్తూ మనకి మోక్ష భాగ్యాన్ని కలుగజేస్తుందన్నమాట. అయితే రెండవదిగా దైవిక జీవితాన్ని గడపడం. ఎంతోమంది పునీతులు దేవుడితో సత్సంబంధాన్ని కలిగి ఉండి దైవిక జీవితాన్ని గడపడం ద్వారా వారు పరలోక భాగ్యాన్ని పొంది ఉంటారు అని మనకి సత్యశ్రీ సభ చాలా గట్టిగా గాఢంగా నమ్ముతూ ఉందన్నమాట. అయితే ఇందులో దేవుని సూత్రాలు మరియు విలువల ప్రకారం జీవించడానికి మనం చేసేటువంటి కృషి, దేవుడినికి దేవునికి పవిత్రంగా మరియు సంతోషకరంగా మనం ఏ విధంగా జీవించాలి అనేటువంటి వాటన్నిటి మీద కూడా మనకు దైవిక జీవితం అనేది దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే మూడోదిగా ప్రేమ మరియు సేవ. మనం పక్కవారి పట్ల ప్రేమ కలిగి ఉండడమే కాదు, క్రియలు లేని విశ్వాసం వ్యర్థం అన్నట్లుగా మన యొక్క ప్రేమను క్రియల ద్వారా చూపించాలి. అయితే మదర్ తెరీసా గారు చెప్పినట్లుగా praying hand helping hands are better than praying lips, అంటే ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేటువంటి దానిలో మనము ప్రేమను క్రియల రూపంలో చూపించాలి అనేటువంటిది తెలియజేయడం జరిగిందనమాట. అంటే ఆదర్శవంతమైన జీవితంలో దైవ ప్రేమ మరియు పొరుగువారి ప్రేమ మనకి దాంట్లో దాగి ఉన్నాయి. అంతేకాకుండా ఇతరులను ప్రేమించడం, ఇతరులకు మరియు సమాజానికి సేవ చేయడము మరియు కరుణ, దయ, జాలి చూపించడము, ఇవన్నీ కూడా మనకి దాంట్లో ఇమిడి ఉన్నాయి, దాంట్లో దాగి ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మరియు నాలుగవదిగా మనకి మన యొక్క ఉద్దేశం, లక్ష్యం. మన యొక్క ఉద్దేశం ఏంటి, మనము ఎటువైపు మన జీవితం సాగుతూ ఉంది అనేది మనల్ని మనము పరిశీలన చేసుకొని దాని ప్రకారం మన జీవితాన్ని జీవించాలి. ప్రతి వ్యక్తి పట్ల దేవుడికి ఒక సంకల్పం అనేది ఉంది. సో దేవుని చిత్తం మరియు ఉద్దేశానికి అనుగుణంగా మనం జీవిస్తూ మన పట్ల దేవుని ప్రణాళిక ఏంటో మొదటగా అది గుర్తించి మన జీవితానికి సరైన అర్థాన్ని, పరమార్థాన్ని మనం దాంట్లో వెతుక్కోగలగాలి. దీనికి మనం చేయాల్సింది ఏంటి అంటే దేవుణ్ణి ప్రార్థించాలి. మనం ఎన్నో అనుకుంటాం, ఏదో చేయాలనుకుంటాం, కానీ దేవుడు ఒక ప్రణాళికను ఆల్రెడీ మనకి రూపొందించి ఉంటాడు. సో కాబట్టి దాన్ని మనము గుర్తెరిగి దాని ప్రకారం మనము నడవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఐదవదిగా మనకి దేవుని మహిమపరచడం. దేవుని మహిమ కోసమే మనం ఏం చేసినా, అందుకే మన జీవితం ఉద్దేశం దేవుణ్ణి మహిమపరచడమే. అంతేకాకుండా దాని యొక్క ఉద్దేశం కోసమే మనిషి సృష్టింపబడ్డాడు అని మనకి పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా వివరించబడింది అనమాట. అయితే ఈ జీవితంలో మన చర్యలు, మాటలు మరియు మనం జీవించే జీవిత విధానం ద్వారా మన మనం ఒక ఆదర్శ జీవితాన్ని జీవించగలుగుతాం అన్నమాట. అది లేనప్పుడు మనము ఎన్ని ఆజ్ఞలు పాటించినా కూడా ఆదర్శ జీవితాన్ని మనము జీవించలేమన్నమాట. అందుకే ఆదర్శ జీవితం జీవించాలి అంటే మనము దేవుని పట్ల దేవుని మహిమపరుస్తూ జీవించడం అనేది ఎంతో ముఖ్యం. అయితే ఆరోదిగా సవాళ్లను అధిగమించడం. క్రైస్తవ జీవితం అంటే మనకి పూల బాట కాదు, ముళ్ళ బాట అని చాలా స్పష్టంగా తెలుసు. కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా మన జీవితంలో ఉంటాయి. దేవునికి మనం సమయం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇవ్వలేని పరిస్థితి. అలాగే ఎన్నో రకాల కష్టాలు వచ్చినప్పుడు ఎంతోమంది నిందిస్తూ మనల్ని ప్రశ్నించేటువంటి ఒక సమయం, మీ దేవుడు ఉన్నాడా అని ప్రశ్నించేటువంటి సమయం. అట్లాంటి సవాళ్ళన్నీ కూడా మనము ఎదుర్కొనగలగాలి. జీవితం కష్టంగా ఉంటుందని బైబుల్ మనకి ఆల్రెడీ చెప్తూ ఉంది. అంతేకాని సవాళ్లకు ఎదుర్కోవడానికి మరియు విశ్వాసంతో పట్టుదలతో ఉండడానికి మార్గదర్శకత్వం మరియు ప్రోత్సాహకాన్ని కూడా మనకి దేవుని యొక్క సందేశం అనేది ఇస్తుందన్నమాట. అయితే ఇవన్నీ చేసిన తర్వాత మనకి ఏడవదిగా నిత్య జీవము అనేటువంటిది వస్తూ ఉంది. అయితే యేసుక్రీస్తును విశ్వసించడం మరియు ఆయనని అనుసరించడం నిత్య జీవానికి మనకు ఒక మార్గంగా పరిగణించబడుతూ ఉందన్నమాట. అంతేకాకుండా ఆదర్శ జీవితం ద్వారా ఎంతోమంది పుణ్యపురుషులు మోక్ష భాగ్యాన్ని చేరారు అని మన శ్రీసభ చాలా గాఢంగా విశ్వసిస్తూ ఉందన్నమాట. పునీతుడిగా అంటే ఆదర్శ జీవితం జీవించిన తప్ప మీరు దేవుని చేరలేరు అని మనకి బైబిల్లోనే చెప్పబడింది అనమాట. అయితే ఆదర్శ జీవితం గురించి, మనం జీవించే జీవితాన్ని గురించి ఏమేమి బైబిల్ అంశాలు ఉన్నాయని ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనకి బైబిల్ ద్వారా ఏ విధమైనటువంటి అంశాలని మనకి ఆదర్శ జీవితం గురించి చెప్పినారో ఇక్కడ మనం చూద్దాం. మొదటగా యోహాను మూడో అధ్యాయము పదహారో వచనాలు చూసినట్లయితే ఇలా రాయబడింది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై ఆయన అట్లు చేసెను. ఇక్కడ ఇలా రాయబడింది. మరియు మనం చూసినట్లయితే మనకి పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో పదియో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే, నీవు తినినను త్రాగినను ఏమి చేసినను దానిని అంతటిని దేవుని మహిమ కొరకై చేయుమని అక్కడ మనకి రాయబడింది. మరియు మనకి యోహాను గారు రాసినటువంటి మొదటి లేఖ ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, దేవుడు మనకు నిత్య జీవమును నొసగి ఉన్నాడు, అది ఆయన కుమారుని ద్వారా మనది అగును, ఇదియే ఆ సాక్ష్యం. సో ఇలా మనకి రకరకాలుగా ఉన్నాయి. మరియు మనకి సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, మరియు రోమా పౌరులకు రాసినటువంటి లేఖ పన్నెండు రెండులో, అలా ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండు పదమూడులో, ఇలా రకరకాలుగా మనకి బైబిల్ ప్రకారంగా ఆనవాళ్ళు అనేవి ఇవ్వబడి ఉన్నాయి. ఆదర్శ జీవితం అనేది బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది అనమాట. ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనము మన ప్రకారం లేదా దేవుడి ప్రకారం ఆదర్శవంతమైన జీవితాన్ని ఎలా జీవించాలి, ఆదర్శవంతమైన జీవితం అంటే ఎలా ఉండాలి, నేను నా జీవితానికి ఏ ఏ ఆధ్యాత్మిక అంశాల్లో ఎదగాలి అని నేను అనుకుంటున్నాను, ఇవన్నీ కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయాలు. అంతేకాకుండా నేను నా జీవితం ద్వారా ఇతరులకు ఏమి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళకి, నా పొరుగు వారికి, నా తోటి వారికి నా జీవితం ద్వారా ఏ సందేశాన్ని ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా నా అనుదిన జీవితం దేవుని విలువలకు అనుగుణంగా నిజంగా ఉందా, దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియజేసిన విధంగా ఆ యొక్క ఆజ్ఞలకు దేవుడు ఇచ్చినటువంటి మనకి పరిశుద్ధ గ్రంథంలో ఇచ్చినటువంటి రకరకాలైనటువంటి సూచనల్ని మనం పాటిస్తూ మన జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నామా లేదా అని మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వమని మనము దేవుణ్ణి ఇప్పుడు ప్రార్థిద్దాం. ప్రార్థన. పరమ పవిత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యొక్క పాపాలను మన్నించి అన్ని అపవిత్రమైన క్రియల నుండి మమ్మల్ని శుభ్రపరచండి. మీ పవిత్ర రక్తం మాపై ప్రోక్షించి మీరు జీవించిన ఆదర్శవంతమైన జీవితంను మేము పరిశీలించి మా జీవితాలకు వాటిని ఆపాదిస్తూ మా నిజ జీవిత స్లీవలను ఎత్తుకొని వాటి వైపు మీ శిలువ వైపు చూస్తూ మా శిలువలను మోసుకుంటూ ముందరికి నడిచేలాగున ఎంతోమంది మాకు ముందు నడిచిన పుణ్య పురుషులు మీ యొక్క సుమాతృకను తీసుకొని మీ యొక్క శిలువ నుంచి శక్తిని గ్రహించి ఏ విధంగానైతే వారి జీవితాన్ని ధన్యపరుచుకున్నారో వారి యొక్క జీవితాలను కూడా తృణీకరించి, తృణప్రాయంగా వాటిని తృణీకరించి వారి యొక్క జీవితంలో వారి యొక్క జీవితాన్ని మీకు మీ పాదాల చెంత సమర్పించారు ప్రభువా. మేము కూడా అదే విధమైనటువంటి జీవితాన్ని మేము జీవించే విధంగా, అదేవిధంగా మా యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మాకు అనుగ్రహించండి. మేము మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ప్రేమ మరియు వినయపూర్వక జీవితాన్ని జీవిస్తూ మీకు నచ్చిన బిడ్డలుగా జీవించ ఆశించుచుండగా మా శక్తి మాకు సరిపోవటలేదు ప్రభువా. అయా, మీ యొక్క పవిత్రాత్మ శక్తిని మాకు పంపించమని, మీ యొక్క పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నింపమని, మీ పవిత్రాత్మ యొక్క వరాలతో మమ్మల్ని నింపమని మేము వేడుకొంచు ఉన్నాము. ఓ పవిత్రాత్మ దేవ, శక్తి ప్రదాతమైన ప్రభువా, అయ్యా, మాలోనికి రండి, మమ్ము మీ యొక్క పరిశుద్ధ వరాలతో నింపండి. ఆదర్శ జీవితం జీవించాలని కోరుకుంటున్నటువంటి మమ్మలను మీ యొక్క పరిశుద్ధ శక్తితో తట్టి మీ యొక్క పరిశుద్ధ శక్తితో ముందరకు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. మీరు ఇచ్చిన ఈ శక్తితో మేము మా జీవితాలను మార్చుకోగలము. ప్రేమామయ జీవితాన్ని జీవిస్తూ, దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఒకరోజు ఆ దైవరాజ్యాన్ని పొందే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని మేము దీనతతో వేడుకొంచు మీ యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఈ యొక్క ప్రార్థనను సమర్పించున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమెన్. Thank you all.